హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మంచి అప్డేట్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. మనమైతే మన యూట్యూబ్ ఛానల్ ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నామండి. ఈ సిరీస్ మెయిన్ ఉద్దేశం ఏమంటే బెంగళూరులో మినీ ట్రక్ ద్వారా డబ్బులు ఎర్న్ ఎలా చేయాలి, అలాగే బెంగళూరు జీవితం, డ్రైవర్ జీవితం ఎలా ఉంటుందనేది అయితే ఈ సిరీస్లో చూపించబోతున్నాము. ఆల్రెడీ వెహికల్లో ఉన్న వాళ్ళకి, వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి, డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళకి, డ్రైవింగ్ ఫీల్డ్లోకి రావాలనుకున్న యువతకు కూడా ఇది మంచి అప్డేట్ అండి. బెంగళూరులో ఒక ట్రక్ ద్వారా మనం డబ్బులు ఎర్న్ ఎలా చేయాలనుకుంటే ఏ యాప్స్ ద్వారా అయితే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి, దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా ఎండ్ చేయాలనేది, వాళ్ళ కమిషన్ బేసిస్ ఎలా ఉంటుందని అయితే మనం అయితే అప్డేట్ చేస్తాము. అలాగే మనకి ఆఫ్లైన్లో అయితే ఏ ఏరియాలో అయితే మనకి ఆర్డర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, అంటే బాడగలు ఎక్కువ వస్తాయి, ఆ ఏరియాలలో మనము ఆర్డర్లు ఎలా తీసుకోవాలనేది కూడా దీంట్లో చూపించబోతున్నాము. అలాగే బెంగళూరుకు సంబంధించిన డ్రైవర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, వాళ్ళ డ్రైవర్ డైలీ జీవనశైలి కావచ్చు, వాళ్ళు మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారు, ఎన్ని గంటలకు మళ్ళీ తిరిగి వాపసు వస్తారు, అలాగే బెంగళూరు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయా, అలాగే బెంగళూరుకు సంబంధించిన విశేషాలు అయితే మేమైతే అప్డేట్ చేస్తామండి. ఇదైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఈ మంచి కంటెంట్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే మీరు చేయాల్సింది ఒకే ఒక పని అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మన సిరీస్ నెక్స్ట్ వీడియోస్తో కలుద్దాం. అంతవరకు take care, bye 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 bye.